జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఎవరైతే ఈ కమిషన్కి ఇప్పటివరకు చైర్మన్గా వ్యవహరించారో ఆయనను పక్కకు తప్పిస్తూ సుప్రీంకోర్టు కొద్దిసేపటి క్రితం నిర్ణయం తీసుకుందో ఆయనతోటి ఎక్స్క్లూజివ్లీ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. Mahatma, please go ahead.
Yeah ప్రస్తుతం మనకు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఈ ఇవాళ జరిగిన సుప్రీంకోర్టు కోర్టులో జరిగిన వాదోపవాదాలు కావచ్చు, ఇచ్చిన తీర్పు, దానికి సంబంధించి ఆయనతోటే మాట్లాడదాం. సార్, ఈరోజు సుప్రీంకోర్టులో కేసీఆర్ గారు వేసిన పిటిషన్ మీద వాదోపవాదాలు మీరు వినే ఉంటారు. సో పర్టికులర్గా మీ మీదనే ఒక అనుమానం కలిగేలా, అంటే బయాస్డ్గా ఉన్నారేమో అన్న అనుమానం కలిగేలాగా ధర్మాసనం వ్యాఖ్యానించింది, ఏమంటారు?
ధర్మాసనం వ్యాఖ్యానించిందన్నది సరికాదు. అది అక్కడ ఒక మూడు నాలుగు పాయింట్లు లేవదీసినారు వాళ్ళది. అసలు ఎంక్వైరీనే వేయకూడదని ఒకటి, ఇంకా తర్వాత లీగల్ ఇష్యూస్ ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ అని ఒకటి, ఆ తర్వాత ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడంలో ఈ ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చినట్టు అయిద్దని అన్నారు. ఆ క్రమంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అది లైవ్ కాన్ఫరెన్స్ ఉండే, దాన్ని కొంచెం రఫ్ ట్రాన్స్లేషన్ పెట్టి వాళ్ళు the court ముందు పెట్టినారు. అది హైకోర్టు దాన్ని పరిగణన తీసుకునే ఇది వ్యూ ఎక్స్ప్రెస్ చేసినట్టు కాదన్నారు. సుప్రీంకోర్టులో మాత్రం వాళ్ళు ఇది ఎక్స్ప్రెస్ చేసినట్టు అవుతుందో ఏమో అన్నట్టు అనుమానం వ్యక్త ఒక అభిప్రాయానికి రాలేదు, అనుమానం వ్యక్తపరిచినారు. అది ఈలోగానే ఈ డెవలప్మెంట్స్ అన్ని జరిగినాయి. అట్లా
అంటే కేసులోని మెరిట్స్ గురించి మీరు ప్రస్తావించారు, సో that ఒక ఒపీనియన్కి వచ్చినట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనం అంటే
అది సుప్రీంకోర్టు అంతవరకు అనలేదు. అది ప్రాథమిక వాదోపవాదాలే జరుగుతున్నాయి, ఇంకా లోపలికి పోలేదు. అది అది ఒక మామూలుగా ఏంటంటే justice should not only be done but also should be seen to be done అన్న దాంట్లో వస్తుంది. మామూలుగా కొంచెం ఇంకా లోతుగా విచారిస్తే అది అభిప్రాయం వెలిబుచ్చినట్టు అయిద్దా కాదా అన్నది తెలిసేది. మనం దాంట్లో పోకూడదన్నదే ఉద్దేశం. అది
అంటే మీరు కూడా వెంటనే ఒక నిర్ణయం తీసుకుని దీన్ని కంటిన్యూ కాకూడదన్న ఒక ఇంటెంట్ని ఎక్స్ప్రెస్ చేశారు.
దానికి నేను చెప్తా, ఇట్లాంటి విషయాలు అంటే రెండు, ఒక ఈ సందర్భం రెండు విషయాలు ప్రస్తావించాల్సి వస్తుంది. ఒక జడ్జిగా ఉన్నప్పుడు ఎవరన్నా ఒక పార్టీకి ఇబ్బంది అయినప్పుడు ఆ జడ్జి గారిని కోర్టు గారిని ఎట్లా అవాయిడ్ చేయాలన్న ఆలోచన మామూలుగా వస్తుంటుంది. అది దానికి ఒక సమంజసమైన కారణం ఉంటేనే జడ్జి గారే తప్పుకుంటారు. అది లేదు ఎటు తిరిగి తప్పుకోవాలంటే దానికి కొంచెము వస్తుంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. తెలంగాణ ఎడ్యుకేషన్ పూర్తిగా ఒక జోరుగా నడుస్తున్నప్పుడు జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ రిపోర్టు, దాంట్లో మీకు తెలుసా ఎన్ని ఎంత ఎన్ని అప్పుడు అటార్నీ జనరల్ వచ్చినారు, ఒక్కరి నుంచి ఆ సీక్రెట్ రిపోర్ట్ కాపీ ఇచ్చి కొన్ని కొన్ని కామెంట్స్ ఒక జడ్జిగా చేసినాను. అయితే అది నచ్చని వాళ్ళు కొంతమంది, ఇప్పుడు కేసీఆర్ గారన్నా ఒక మర్యాద కొద్దీ అంటే భాష కొంచెం తీవ్రంగానే వాడినారు, అది వాడి తప్పించుకో అన్నాడు. అది వాళ్ళు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఈయనను అభిశంసించాలా, దీన్ని ఏది ఈ న్యాయ ప్రకారంగా అభిశంస దీన్ని అభిశంసించి పోస్ట్లోంచి తీసేయాలన్న వాదన తీసుకొచ్చినారు. అది దీని అప్పుడు కనుక నేను తప్పించుకున్నట్టయితే పరిస్థితి వేరే ఉండేది. అది నేను చూసిన, ఎందుకంటే ఆత్మసాక్షిగా మేము పనిచేస్తాం. అది ఒకళ్ళు పని కట్టుకొని అదే చేస్తే దాన్ని తప్పించుకుంటే వ్యవస్థే నడవలేదు అసలు. అది అది ఇంపీచ్మెంట్ కోసం ట్రై చేసినారు. అది అయినా కానీ నేను సాక్షిగా ఉంది కాబట్టి ఎన్నెన్నో ప్రశ్నలు ఇక్కడ ఇంకా ప్రస్తావన చేయవచ్చో చేయకూడదు, కానీ చాలా పై లెవెల్ నుంచి బెదిరించడం లేకుంటే మభ్యపెట్టడం ఎన్నెన్నో జరిగినాయి. వాటికి లొంగకుండా కూడా ఒక ఒక న్యాయ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి దానికి సరిగ్గా చేసుకుంటూ పోయినాం. అది.